ఒక్కొక్కరు కుత్త తెగిపోతే నేనేందో చూపిస్తా. చూడు,
ఒక్కడ చిన్న జరిగిన
చంపేస్తా, ఒక్క పెట్టుకో, నేనే చంపేస్తా, కావాలంటే కేసు కూడా పెట్టుకో.
సామరస్యంగా వచ్చి పొత్తుల భావన ఇదేనా? ఒకరి సీట్ వస్తే ఇద్దరు సామరస్యంగా ఉండాలి. ఇదేనా మీరు చేసేది? తెలియలేని ఇదే చేస్తాను ఒక్కొక్కరు. తెలివి ఉందా కొంచెమన్నా?
టికెట్ వచ్చింది ఆనంద సుధీర్ అన్నకి. నేను వచ్చా టపాసులు ఆనంద సుధీర్ అన్నకి నేను వచ్చా టపాసులు కాల్చుకుంటున్నా.
పార్టీ వాళ్ళు జనసేన పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చి క్రాకర్స్ కాల్చారు. వాళ్ళకి సీట్ వచ్చింది, మాకు రాలేదని కిండల్ గా చేస్తూ పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చారు. మేము మా అమ్మాయికి సీట్ రాలేదని మేము పరామర్శించడానికి వస్తే మా మీద దాడులు చేస్తా వచ్చారు, రచ్చలేస్తున్నారు వచ్చి. ఇదేమైనా న్యాయమేనా టీడీపీ వాళ్ళకి? తాగేసి వచ్చి డ్రగ్స్ ఇచ్చేసి ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు. ఇళ్ల మధ్యలో వచ్చి క్రాకర్స్ కాల్చడం ఏంది ఇది? ఎగతాళి చేయడమేనా వీళ్ళ పని? ఇదే నా పొత్తుల్లో భాగంగా వీళ్ళు అడుగుతున్నది. ఇద్దరు పొత్తులు అన్నాక ఒకరికి సీట్ వస్తే ఇంకొకరికి వచ్చినట్లే భావించాలి. ఇదేనా వీళ్ళు కిండలుగా చేసేది? ఇదేమైనా న్యాయమేనా వీళ్ళకి? ఇలా ఇంకొకసారి ఇలా జరిగిందంటే మేము మాత్రం సహించేది లేదు.
దట్ పోలీసులు స్టేషన్ కాడే రమ్మన్నారు. మెయిన్ ఏంటంటే ఓ ఎవరు పంపించాడు, వాడు ఎందుకు అంత కక్షార్యం చేస్తాడు కావాలి సార్?
జీవితాలు వేరే అన్న, మనం అవి బతకలేక ఈరోజు అందరి ముందర అవమానపడుతున్నాం.
లేదు సార్, సార్ వాడిని ఎవరు పంపించాడో సార్, వాడు పట్టుకొచ్చేంత వరకు స్టేషన్ కాడ కూర్చొని ధర్నా చేస్తాం సార్ అందరూ.
పోలీస్ స్టేషన్ పోతే ఏం చేస్తాం?
వాడిని మాత్రం వదిలేదు.
ఏం చేస్తాం
ఒకవేళ ఎవరు లేదు, వాడు చంపేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ? ఐదు మంది వచ్చారు వాళ్ళు, ఇంతమంది ఉన్నాం కాబట్టి సరిపోయింది.
అంకుల్? మనోడు ఇట్లా అన్నాడు అంకుల్.
అదే అనింది.
ఒకవేళ ఉండుంటే ఏంది పరిస్థితి?
వీడు వీడు ఈ డబ్బులు తిన్నా వాడు ఇట్లా అన్నాడు అంకుల్.
వాడు ఎత్తుకొచ్చినాడు, ఏ చంపేస్తే ఎవడు పరిస్థితి?
ఆ రోజు ఏం చేయనీకునే అన్న ఆపాడు.
వాడు తాగేసి వచ్చినాడు వాడు.
లేదంటాడు చూడు, వాదిస్తాడు.
ఇట్లా అంటే అన్న వద్దన్నాడు అంకుల్. నాలుగు రోజులు ఉండండి, ఇది సందర్భం కాదన్నాడు. ఎట్టంటాడు అంకుల్? రేపు మా ఇంటి మీదకి వస్తాడు, వాళ్ళ ఇంటి మీద పోతాడు. మేము వాళ్ళ ఇళ్ళ మీద పోయాము ఈ రోజున.
వాడు ఇప్పుడు అంటున్నాడు కదా, ఒక్క నా కూడా నేను సంపత్త నరకతాడని. వాడికి ఎంత ధైర్యం
కష్టానికి సీట్ లేక మేము ఎంత బాధపడుతున్నాం లోపల మీకు తెలుసా?
అందరూ అంత కష్టపడి చేసి లేదనేసి మన బాధలు మనం పడుతుంటే వాళ్ళు ఇష్టంగా విర్రవీగుతున్నారు.
కాదు సార్, ఇప్పుడు మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు మీరు?
పంపించినట్టు
ఇప్పుడు చంపేస్తుంటారు నా మా పిల్లల్ని, మా బిడ్డలు అందరూ వదిలేసి వచ్చామన్నా మేము రోజు ప్రతి ఒక్కరు చేసామన్నా.
అన్నా, వాడు తాగుబోతు కాదు చంద్రన్న, వాడు తాగుబోతు కాదు, వాడు బంగారు తాగేవాడు అన్న.
ఇప్పుడు బంగారు బంగారు తాగేసి వచ్చి మా మేము చంపేస్తుంటారు నా మమ్మల్ని దిక్కెవరునా? మేము అందరూ వదిలేసి వచ్చామన్నా. మేము pawan kalyan కోసం మీకోసం ఒక ఆడ మనిషి కష్టపడుతున్నా. నా భార్య, మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు భార్య, మా వదిన, మా వదిన కూడా అందరూ కష్టపడుతున్నా పార్టీ కోసం. ఈ పొద్దు అంత ధైర్యంగా వచ్చాడంటే వాడు ఎవరు పంపించారు నువ్వు?
అదే టపాసులోడు షార్ట్ ఎత్తుకొస్తున్నా కొడుకు.
టపాసులు కాలుస్తా అంత రెచ్చగొట్టే విధంగా ఏం చేతగానే ఉన్నావా?
టపాస్ అక్కడ ఆ బాంబు అది
ఏంటిది?
బాబులేదే.
వేసారు ఇక్కడ.
అదే సార్ స్టేషన్ కాడ.
ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కాబట్టి సరిపోయింది. ఒకరు ఇంకా బాంబు చేసింటే ఏమైందన్నా?
ఒకవేళ మీరు ఒక్కరే ఉంటారు, ఏంద్రా రక్షణ? ఒక మహిళా ఇన్ఛార్జ్ ఎదురుగా పార్టీ ఆ కార్యాలయం ఎదురుగా చేస్తారు ధైర్యంగా.
సార్ వాళ్ళంతా ఇప్పుడు ఆ నుంచి బైక్ ర్యాలీలు కూర్చొని టపాసులే నాకు కూడా కావాలని అంబేద్కర్ సరికి అది చూసి వాంటెడ్ గానే చేసింది.
పంపించింది నా కొడుకు ఏం తెలుదా? కడుపు అన్నం తింటాడా ఇంకేమైనా తింటాడంట.
మేము చచ్చిపోయింటారు, రాళ్ళు ఎత్తుకున్నారు, నా రేపు కుట్టుంటారు. మాకేం తర్వాత మా ఇంట్లో ఎవరు నా దిక్కు మాక
ఏ పదారండి స్టేషన్ కాడ
వాడు ఎంత ఎంత ఎత్తుకొని కొట్టాడు.
ఇంతరా ఎత్తుకుని ఆపైనా ఏమంతో ఏమంది?
హేమంత్ హేమంత్ అనుకుంటా. ఆ అబ్బాయికి ఏమైనా ఏంటి? ఎవరు పూచి ఇప్పుడు వాడు చూసింది కదా.
మీరు మీరు ఫస్ట్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, దాని తర్వాత చేయండి.
స్టేషన్ కాడ
జాగ్రత్త. ఫస్ట్ అయితే వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి.
ఆ అబ్బాయికి పడింది పాపం బాగా.
అబ్బాయినా తల మీద కొట్టారు నాకు రాయిత్తుకునే ఎత్తుకునే.
వాడి వల్ల కాలు కోలుకునేది పాపం. తలపైన కొట్టారు, తలలో తగిలిందంటే
రా హేమంత్.
ఏంద్రా మరి ఇంత ఇదినా చూడనా పడిపోయా చూడనా తల మీద కొట్టాడు రాయినా.
ఇక్కడ కొడితే బుడకలాగా చూడు ఇక్కడ.
స్టేషన్ కాడికి రమ్మన్నారు.
ఫస్ట్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి.
రమ్మని.